శ్రీమాత్రే నమః. యాదేవి సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. శక్తిపీఠం ఆధ్వర్యంలో గత 4 సంవత్సరాలుగా goshala నిర్వహించడం జరుగుతూ ఉన్నది. గావో విశ్వస్య మాతరః అంటారు. గోమాతకు పూజిస్తే సర్వదేవతలకు పూజించిన పుణ్యం లభిస్తుంది. అలాంటి గోమాతకు సేవ చేసి తరించేటటువంటి అవకాశము శక్తిపీఠం కల్పిస్తా ఉన్నది. మన మన పొలాల్లో ఇప్పుడు వరిగడ్డి ఉంటుంది. మిషన్లు నడవడం వల్ల వరిగడ్డి పొలాల్లో కలిసిపోయేటువంటి అవకాశం ఉంటుంది. గోమాతలకు అందిస్తే గోమాతలకు సేవ చేసిన పుణ్యం లభిస్తుంది. కాబట్టి అటు వరిగడ్డిని మన శక్తిపీఠానికి అందించి గోమాతలకు కడుపు నింపాల్సిందిగా మీ అందరితో కోరుతున్నాం. ఎవరైతే గడ్డిని ప్రత్యక్షంగా తీసుకొచ్చి ఇవ్వలేనటువంటి వాళ్ళు ఉన్నారో అటు వాళ్ళందరూ కూడా వారి శక్తి మేరకు ధనరూపకంగా కూడా శక్తిపీఠానికి అందించినట్టయితే వారి తరపున గోమాతలకు గ్రాసాన్ని అందించి వారికి గోసేవ పుణ్యం అందే విధంగా శక్తిపీఠం చూస్తుంది. కాబట్టి ఇటు పుణ్యకార్యంలో మీరందరూ కూడా భాగం పంచుకొని గోమాతల యొక్క సంరక్షణ యజ్ఞంలో మీరందరూ పాల్గొని మీ జీవితాలు ధన్యం చేసుకోవాలని చెప్పి శక్తిపీఠం తరపున కోరుకుంటూ శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే అమృతవాణి సిరి సంపదలను కురిసే శ్రీమాత్రే అమృతవాణి.